Alwyn colony one twenty four division Yellammakunta చెరువు దగ్గర ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం కూడా మార్నింగ్ నుంచి చెరువు పరిశీలించడం జరిగింది. ఈ యొక్క ఎల్లమ్మకుంట చెరువు ఒకప్పుడు నలభై ఎకరాల చెరువు. ఈరోజు ఇక్కడ ఈరోజు పరిశీలించి చూడంగా ఇక్కడ కనీసం పది ఎకరాలు కూడా లేనట్టు కనిపిస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీస్ కానీ, అదేవిధంగా ఈ పక్కన ఉన్న అన్ని కాలనీస్ అన్నిటి కూడా ఇక్కడ ఎన్ని ఏ రకంగా కబ్జాలు చేశారనేది మనకి చాలా క్లియర్గా ఇంతకుముందు వీడియోలో కూడా మనం చూసాం. సో ఇక్కడ మేజర్గా ఈ యొక్క ఎల్లమ్మకుంట చెరువులో చాలా మటుకు డ్రైనేజ్ వాటర్ కలుపుతున్నారు. ఇండస్ట్రియల్ నుంచి వచ్చే కెమికల్ వాటర్ అంతా కూడా ఈ యొక్క ఎల్లమ్మకుంట చెరువులోకి పంపిస్తున్నారు అండర్ గ్రౌండ్ పైప్స్ నుంచి. సో దాని మీద ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క ఇండస్ట్రియల్ పైప్స్ని కానీ, ఈ డ్రైనేజ్ పైప్స్ కానీ ఆపండి, చెరువుని రక్షించండి, చెరువులో ఉన్న నీళ్ళని రక్షించండి. ఒకప్పుడు ఈ యొక్క చెరువులో చేపలు పట్టుకొని మంచినీళ్లు తాగే వంటి చెరువు ఈరోజు ఇండస్ట్రియల్ కెమికల్స్కి లేదా డ్రైనేజ్కి ఒక వేదికగా తయారైంది. దయచేసి దీని మీద అధికారులు దృష్టి పెట్టాలని చెప్పి మేము పలుసార్లు భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ సీనియర్ నాయక్ నాయకుల ఆధ్వర్యంలో ఎన్నోసార్లు పోరాటం చేసినా కూడా ఏ నిమ్మకు నీరెత్తని విధంగా ఇక్కడున్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ, ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులు కానీ వ్యవహరిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా కూడా ఇక్కడ చెరువులో ఏ విధంగా కబ్జాలు జరిగినాయో ఆ కబ్జాలన్నిటి కూడా ఆపేస్తూ మీరు అనుకున్న వాకింగ్ ట్రాక్ను కూడా ఎఫ్టీఎల్ లోపలికి కాదు, ఎఫ్టీఎల్ బయటకి, అంటే ఫుల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ బయటకి మీరు వాకింగ్ ట్రాక్ వేయాలి కానీ లోపల మీకు నచ్చినట్టు విధంగా ఎఫ్టీఎల్ పెట్టేసి దాని లోపల వేయడం కాదు. దయచేసి ఈ యొక్క వాకింగ్ ట్రాక్ని కూడా ఎఫ్టీఎల్ తర్వాత, బఫర్ జోన్ తర్వాత వేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ చెరువుని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అన్ని కాలనీస్లో కూడా ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ పైప్ లైన్ ద్వారా వచ్చే కెమికల్ వాటర్ వల్ల విపరీతమైన స్మెల్ వస్తుంది. అదేవిధంగా స్మెల్లే కాకుండా ఇక్కడ దోమలు కానీ ఇవన్నీ కూడా ఇంకెక్కువ వస్తున్నాయి just because of drainage water. దయచేసి ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ని ఆపే వరకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆపండి అని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులని. రానున్న రోజుల్లో జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ మా మాట వినకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా నాలాలు కూడా చూస్తే కుంచుకుపోయినాయి, మొత్తం ఎక్కడికక్కడ కబ్జాలకు గురైపోయి నాలాలు నా ట్వంటీ ఫీట్ థర్టీ ఫీట్ ఉన్న నాలాలు కాస్త ఈరోజు ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ లాగా అయిపోయినాయి. గతంలో మరి మన అత్యంత విద్యావంతుడని తనకు తానే సెల్ఫ్ ఇంటలెక్చువల్ అని అనుకునే మన కేటీఆర్ గారు ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ నాలాల మీద జరిగినాయో వాటన్నిటిని కూడా వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరలించి వారికి వేరే దగ్గర ఇల్లులు ఇప్పించి నాలాలన్నిటిని కూడా వైడనింగ్ చేస్తామని చెప్పారు. మరి ఈ రోజు వరకు దాని మీద కూడా కేటీఆర్ గారు ఏం స్పందించట్లేదు. కేటీఆర్ గారు ఒక్కసారి నిజంగా కూడా హైదరాబాద్లో ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయో వాటన్నిటి కూడా దయచేసి విజిట్ చేయండి. అదేవిధంగా నాలాలను కూడా విజిట్ చేయండి. మీకు ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు ఏందో తెలుస్తాయి. ఎక్కడో ప్రగతి భవన్లో లేకపోతే అది లండన్లో కూర్చొని హాయ్ డ్యూడ్ బ్రో అంటే సరిపోదు కేటీఆర్ గారు. దయచేసి ఇప్పటికైనా మీ మొద్దు నిద్ర వీడి దయచేసి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటి మీద పోరాటం చేయాలని చెప్పి కోరుతున్నాం.
భారత్ మాతా కీ.
జై.